హాయ్ అందరికీ నమస్కారం. నేను మీ సింగర్ ఝాన్సీ. ఈ రోజైతే మిర్చి పంట పండించే రైతన్నలందరికీ ఉపయోగపడే విధంగా తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాన్ని ఇచ్చే మంచి హిందుస్థాన్ మందులను అయితే తీసుకొచ్చిన. ఇవి మిరప, మొక్కజొన్న, వరి, పత్తి పంట పండించే రైతన్నలకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇవి మన రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటకలో కూడా చాలా మంది రైతులు వాడుతున్నారు.
ఆ మందులు ఏంటంటే హిన్ఫ్లై, more power neem oil. హిన్ఫ్లై ఇది మిర్చిలో వచ్చు తెల్లదోమ, పచ్చదోమ, పై ముడత, కింది ముడత, తామర పురుగు, నల్లి మరియు జీడ పేనుబంక వంటి అన్ని రకాల రసం పీల్చు పురుగులను నివారిస్తుంది. మోర్ పవర్ నీమ్ ఆయిల్ ఇది సహజ కీటక నాశిని, కీటకాలు పెట్టిన గుడ్లు పెరగకుండా చేసి కీటకాల ఉధృతను అరికడుతుంది. అదేవిధంగా పూత అధికంగా వచ్చి అధిక దిగుబడి రావటంలో ఉపయోగపడుతుంది. నేను ఇప్పుడు తన మిర్చి పంటకు పోయిన సంవత్సరం నుండి ఈ మందులనే వాడుతున్న రైతుతోనే ఉన్నాను. ఈ రైతు అయితే చాలా హ్యాపీగా చెబుతున్నాడు తన పంట మంచి దిగుబడి ఇస్తుందని. అండ్ అలాగే ఈ మందులను ఎలా వాడాలంటే హిన్ఫ్లైను 3 ml మందులో 1 లీటర్ నీటిని, మోర్ పవర్ను 5 ml మందులో 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. అలాగే మిరప మొక్క నాటినప్పటి నుండి చివరి వరకు పంటకు అవసరమైన అన్ని రకాల మందులు లభిస్తాయి. ఏపీ, తెలంగాణ, కర్ణాటక ఎక్కడికైనా హోమ్ డెలివరీ చేయబడును. మీకు కూడా ఈ మందులు కావాలంటే మందులు ఆర్డర్ చేయడానికి మరియు మరింత సమాచారం కోసం స్క్రీన్పై ఉన్న నెంబర్స్కు కాల్ చేయండి. Thank you.